కారు బస్సు కారు గింత బ్రేక్ లేదురా కారు.
చూసుకోవడానికి వెహికల్స్
ఇట్లా
దా పోరా, వెళ్ళిపోమ్మ. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ
34 బస్ కాడికి తీయాలి. ఆడ తీస్తాం. అది అట్లా అట్లా.
మధ్యలో.
ఈరోజు ఉదయము మేము అందరము ఇక్కడ ఉన్నటువంటి అందరము ప్రయాణికులం. సికింద్రాబాద్ దుబ్బాక డిపో బస్సు సికింద్రాబాద్ వెళ్తా ఉంది. ఈ ప్రయాణించే క్రమంలో ఈ యొక్క కారు యొక్క డ్రైవరు పూర్తిగా అతి నిర్లక్ష్యంగా అతను డ్రైవింగ్ చేయడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అక్కడికైనా బస్సు యొక్క డ్రైవర్ అతి చాకచాక్యంగా చాలా వరకు బస్సును కంట్రోల్ చేయడం జరిగింది. లేదా ఇంకా ప్రమాదం ఇంకా ఇంకా ఎక్కువగా ఇంకా తీవ్ర స్థాయిలో ఉండేది. అక్కడికైనా బస్సు డ్రైవరు మ్యాక్సిమంగా ఆ పక్కన వెళ్ళామంటే, ఆ పక్కకి వెళ్ళామంటే అక్కడ డ్రైనేజ్ ఉంది కాబట్టి బస్సు కనుక డ్రైనేజ్లో పడితే మేము ప్రయాణిస్తున్నటువంటి మాకు కూడా ప్రమాదం అయ్యేది. ఈ బస్సు యొక్క డ్రైవరు అతి చాకచాక్యంగా బస్సును మ్యాక్సిమం అతను కంట్రోల్ చేయడం వల్ల ఈ ప్రమాదం అతి తక్కువగా జరిగింది. లేకపోతే ఇంకా ఎక్కువగా అయ్యేది ఉంటే ఈ యొక్క బస్సు డ్రైవర్ యొక్క పొరపాటు ఏమాత్రం ఏమి లేదు. వారు ప్రయాణిస్తున్నటువంటి కారు, ఆ డ్రైవరు నిద్ర వచ్చిందో ఏమో కానీ మరి ఈ యొక్క ప్రమాదం జరిగింది.